రాజకీయ లబ్ధి కోసం బీసీలను అణచివేసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కులగణన చేయలేదని తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. సామాజిక న్యాయం కోసం పారదర్శకంగా పనిచేస్తున్న తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మంత్రి ధ్వజమెత్తారు. కులగణన ద్వారా సామాజిక న్యాయం జరుగుతుందని పొన్నం ప్రభాకర్ పునరుద్ఘాటించారు. అట్టడుగు వర్గాలకు న్యాయం చేసేందుకు ఎలాంటి దాపరికాలు లేకుండా ఎవరు ఎలాంటి సలహాలు, సూచనలు ఇచ్చినా స్వీకరిస్తామన్నారు. పలువురు బీసీ సంఘాల నేతలు, మేధావులతో మంత్రి సచివాలయంలో సమావేశమయ్యారు. కులగణనపై అనుమానాలను నివృత్తి చేశారు. వెనుకబడిన వర్గాలకు మేలు జరిగేలా నిర్ణయాలు ఉంటాయని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారని తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు తెలిపారు.
ఒకవైపు బిల్లు పెట్టి అసెంబ్లీలో చట్టం చేయడము, మరొక వైపు లార్జర్ బెంచ్ కోసం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం అనేటువంటి సూచనలను మేము మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. వారంతా సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే తమ లక్ష్యం, తమ ఉద్దేశం వెనుకబడిన వర్గాలకు ఎట్లా మేలు జరగాలనేటువంటి దృక్పథంతోనే ఉన్నామని చెప్పి మంత్రి గారు చెప్పడం జరిగింది. వీటన్నిటి మీద కూడా కేశవరావు గారు, మధుయాష్కి గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు వీరు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ మాత్రం వీలైనా, ఎంత మేరకు వీలైనా బీసీలకు మేలు చేసే విధంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటది.